Friends, good morning friends. ఈరోజు మనం సూర్యగ్రహణం యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. ఈరోజు రాత్రి అంటే మన భారత కాలమానం ప్రకారంగా రాత్రి 8 గంటలకి సూర్యగ్రహణం కనిపిస్తుంది. ఇది మన భారతదేశంలో కనిపించదు, అమెరికా ఖండంలో మాత్రమే కనిపిస్తుంది. ఇది సంపూర్ణ సూర్యగ్రహణంగా మనం చెప్పవచ్చు. అంటే సంపూర్ణ సూర్యగ్రహణం అంటే పూర్తిగా మనకి సూర్యుడిని కప్పివేసే ఒక సూర్యగ్రహణాన్ని మనం సంపూర్ణ సూర్యగ్రహణంగా చెప్పవచ్చు. అలానే ఈ సూర్యగ్రహణాల యొక్క ప్రాముఖ్యతను మనం తెలుసుకుంటే గత 1868వ సంవత్సరంలో జాన్సన్ అనే శాస్త్రవేత్త మన గుంటూరులోని ఆరాగ్రహం ప్రాంతంలో ఈ మొట్టమొదటిగా సూర్యుని మీద ప్రయోగాలు చేసి అక్కడ పసుపు రంగు ఒక వాయువుని గుర్తించాడు. ఆ వాయువే హీలియం. ఈ హీలియం అంటే ఏంటో చాలామంది కన్ఫ్యూజ్ అవ్వచ్చు. హీలియం అంటే ఏం లేదు, మన ఎగిరే బెలూన్లో ఉండే మనకి బెలూన్స్ కొన్ని ఎగురుతూ ఉంటాయి, దాంట్లో నింపే వాయువునే హీలియం అంటారు. ఇది తేలిగ్గా ఉంటుంది, గాలి కంటే చాలా తేలిగ్గా ఉంటుంది కాబట్టి ఆకాశంలోకి ఎగిరిపోతుంటుంది. దీనివల్ల ఈ హీలియం వాయువు కనుగొనడం వల్ల మనకి ఏమేమి ఉపయోగాలు చెప్తాను, మీరు గమనించండి. ఈ సముద్రంలో ఒక నీటిలో పడిపోయినప్పుడు ఆ బెలూన్స్, ఆ హీలియం వాయువు నింపిన బెలూన్స్ తోటి పైకి రావచ్చు, తేలవచ్చు, తేలటానికి తీసుకొస్తున్నారు. అలానే అనేక ప్రయోగాలని హీలియం బెలూన్స్లో పెట్టేసి పైకి పంపిస్తుంటారు. ఇది మన యాక్చువల్గా అయితే మన భూమి మీద చాలా తక్కువ పరిణామం ఉంది, కానీ ఖగోళం విశ్వంలో మాత్రం రెండో స్థానంలో హీలియం, అతి ఎక్కువ గ్యాస్ ఉన్న దాంట్లో రెండో స్థానంలో ఈ హీలియం ఉంది. మరి ఈ సూర్యగ్రహణం ఈ ఏప్రిల్ 8వ తేదీ జరిగే సూర్యగ్రహణంలో శాస్త్రవేత్తలు మరికొన్ని విశేషాలు కనుగొంటారని ఆశిస్తున్నాం. సైన్స్ యాత్ర చూస్తూ ఉండండి మన సైన్స్ యాత్ర ఛానల్ని.